మనకి తెలుగులో యాభై ఆరు అక్షరాలు ఉన్నాయి. ప్రతి అక్షరానికి డిఫరెంట్ సౌండ్ అనేది ఉంది. కానీ మనకి ఇంగ్లీష్లో ఇరవై ఆరు అక్షరాలు మాత్రమే ఉన్నాయి. ఈ ఇరవై ఆరు అక్షరాలు సౌండ్ చెప్పేస్తే పిల్లలు అన్ని పదాలు చదివేస్తారంటారా? ఈ ఇరవై ఆరు అక్షరాలు అనేవి నలభై నాలుగు డిఫరెంట్ సౌండ్స్ అనేవి ప్రొడ్యూస్ చేస్తాయి. వీటినే మనం ఫోనీమ్స్ అని పిలుస్తాం. ఇంగ్లీష్ లాంగ్వేజ్ అనేది డిఫరెంట్ లాంగ్వేజ్ యొక్క mix, like Latin, French, German languages అంతా ఇంగ్లీష్లో మిక్స్ అయ్యి ఒక డిఫరెంట్ సౌండ్స్ అనేవి మనకి ప్రొడ్యూస్ అయ్యాయి. ఈ ఇంగ్లీష్లో డిఫరెంట్ లెటర్స్ని కంబైన్ చేయడం వల్ల ఒక కొత్త సౌండ్ అనేది ప్రొడ్యూస్ అవుతుంది. For example, S H combine చేయడం వల్ల మనకి ఎస్హెచ్ ఫామ్ అవుతుంది. దాని సౌండ్ వచ్చి ష్. మనకి ఇంగ్లీష్లో ఇలాంటి కాంబినేషన్స్ ఇంకా చాలా ఉన్నాయి. ఈ కాంబినేషన్స్ అంతా పిల్లలకి చెప్పడం ద్వారా వాళ్ళు పదాల్ని ఈజీగా రీడ్ చేయగలుగుతారు. ఇలాంటి ఇంకా ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కోసం మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.